హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? మేము చాలా బాగున్నాం, మీరు అందరూ బాగున్నారు అని అనుకుంటున్నాం. ఇది ఒక విశ్వాసం గల కుక్క కదండి. ఒక కిరాణా షాపు వాడు షాప్ కట్టేస్తూ ఉండంగా ఒక కుక్క వచ్చింది. దాని నోట్లో సరుకుల లిస్టు నోట్లో ఉన్నాయి. షాపు వాడు ఆశ్చర్యపోతూనే సరుకులన్నీ సంచిలో సంచిలో ప్యాక్ చేసి దాని నోటికి అందించాడు. అది అక్కడి నుంచి కదిలింది. షాపు వాడికి ఇదంతా చాలా ముచ్చటగా అనిపించింది. షాప్ కట్టేసి కుక్కను ఫాలో అయ్యాడు. కుక్క చాలా క్రమశిక్షణతో రె రెడ్ లైట్ దగ్గర ఆగి గ్రీన్ లైట్ వెలిగాక రోడ్ క్రాస్ చేసి బస్ స్టాప్లో నిలబడింది. వస్తున్న బస్సుల నెంబర్లన్నీ చదివి తనకు కావలసిన బస్సు రా రాగానే ఎక్కింది. కిరాణా షాప్ యజమాని ఇంకా ఆశ్చర్యంతో దాన్ని అనుసరిస్తూనే ఉన్నాడు. తాను దిగాల్సిన బస్ స్టాప్ దగ్గర దిగి ఇంటి మెట్ల మీద కిరాణా సామాన్ పెట్టి కాలెత్తి కాలింగ్ బెల్ కొట్టడానికి ప్రయత్నించింది. అది ఎత్తుగా ఉండటంతో అందలేదు. కాళ్ళతో తలుపు కొట్టింది. ఆ చప్పుడు బహుశా ఇంట్లో వాళ్ళకి వినబడలేదనుకుంటా. ఎవరూ వచ్చి తలుపు తీయలేదు. కుక్క ఇంటి పక్క వైపు నుంచి వెళ్ళి బెడ్రూమ్ కిటికీ పైకి ఎక్కింది. కిటికీ తలుపుల్ని తలతో గట్టిగా బాదసాగింది. లోపల ఎవరో కదిలిన అలికిడి వినిపించి తర్వాత కిందకి దిగి గెంతి డోర్ దగ్గరికి తిరిగి వచ్చింది. షాపు వాడి చర్యలన్నీ నమ్మలేనంత సం సంభ్రమంతో చూస్తున్నాడు. అప్పుడే నిద్రలోంచి లేచొచ్చిన ఇంటి యజమాని ఆ కుక్కను బూతులు తిడుతూ కాలుతో తన్నసాగాడు. ఆ కిరాణా షాపు వాడు చప్పున పరిగెత్తుకుంటూ వెళ్ళి, ఏం చేస్తున్నావయ్యా నువ్వు? అసలు బుద్ధుందా? ఏమైనా తెలుస్తుందా? ఈ కుక్క అద్భుతమైన తెలివితేటలు గల కుక్క. సినిమాలో అయితే లక్షలు సంపాదించగలదు. అసలు ఇలాంటి తెలివైన కుక్కని ఈ ప్రపంచంలో నేను చూడలేదు అన్నాడు చాలా ఉద్వేగంగా. ఆ యజమాని దానికి సమాధానం ఇస్తూ, ఇది తెలివైందా? బయటకు వెళ్తున్నప్పుడు ఇంటి తాళం చెవి తీసుకు వెళ్లకుండా వెళ్ళి తిరిగి వచ్చి డిస్టర్బ్ చేయడం ఈ వారంలో ఇది రెండోసారి అన్నాడు. నీతి: నీకెన్ని తెలివితేటలున్నా నీపై ఆదా అధి నీ పై అధికారికి నచ్చకపోతే అవి వృధా. నీలో ఎంచి ఎన్ని మంచి గుణాలున్నా నీ భర్త కానీ భార్య కానీ నీ కుటుంబ సభ్యులకు కానీ వాటిని గుర్తించలేకపోతే వృధా. అలా గుర్తించని వారి శ్రద్ధ వారి వద్ద ప్రత్యేక గుర్తింపుల కోసం ఆశిస్తూ కాలయాపనలు చేస్తూ నిరుత్సాహంతో నీరసపడి కూర్చుని ఉండక నీ అవసరం ఉన్న చోట నీ తెలివితేటలు నీ శక్తి సామర్థ్యాలు చూపించి కీర్తిని గడించి జీవితంలో ఎదగడం నేర్చుకోండి. మిత్రులారా, ఇది నేటి ప్రస్తుత ప్రపంచంలో తెలుసుకోవలసిన ముఖ్య విషయం. ఇది మరొక కథండి, విచిత్ర ఫిర్యాదులు. అవంతి దేశపు రాజు దయాశేఖరుడు ప్రతిరోజు తన ప్రజల నుండి ఫిర్యాదులు విని వారికి తగిన సహాయం చేస్తుండేవాడు. ఒకరోజు ఒక వృద్ధ స్త్రీ వచ్చి, మహారాజా, మాది ఒక పేద కుటుంబం.
చిన్న ఇంటిలో ఉంటున్నాము. మాకు అందరిలా ఎలకల బెడద లేకుండా ఉంది అని ఫిర్యాదు చేసింది. ఇది ఒక విచిత్ర ఫిర్యాదుగా ఉందని సభికులందరూ గట్టిగా నవ్వారు. కానీ రాజు కోశాధికారిని పిలిచి ఈమెకు వెయ్యి వరహాలు ధనమిచ్చి పంపమన్నాడు. ఆమె తర్వాత మరొక వృద్ధుడు వచ్చి, మహారాజా, మాదొక పేద కుటుంబం. గ్రామంలో అందరి ఇండ్లలోనూ దొంగలు పడి దోచుకుపోతుంటే మా ఇంటికి ఒక్కనాడైనా ఒక్క దొంగైనా పడలేదు అని విచారంగా మనవి చేసుకున్నాడు. ఇది మరీ ఇది మరీ విచిత్రమైన ఫిర్యాదు అని సభికులు మళ్ళీ కడుపుబ్బా నవ్వారు. కానీ రాజు అతడికి వెయ్యి వరహాలు ధనం ధన సహాయం చేయమని ఆదేశించాడు. వృద్ధుడు వెళ్ళిపోయిన తర్వాత ఇంకొక అతను ప్రవేశించాడు. నువ్వు చేయవలసింది నువ్వు చెప్పవలసింది ఏమైనా ఉందా అని అడిగాడు ప్రభు. మా ఇంటికి బంధువుల బెడద లేదు, శుభకార్యాలకు పిలిచినా రావడం లేదు మహాప్రభు అని చెప్పాడు. అతను అతను చెప్పింది విని సభ్యులు నవ్వలేక నవ్వు ఆపుకోలేకపోయారు. ఇతను కుటుంబానికి కావలసిన అన్ని సదుపాయాలు సమకూర్చండి అని ఆదేశించాడు మహారాజు. సభికులకు ఆశ్చర్యం వేసింది. ఏ బెడదలు లేని వారికి అంత సహాయం చేయడం కారణం అడిగారు. రాజు నవ్వుతూ, ముసలావిడి ఇంట్లో ఎలుకల బెడద లేదంటే ఆమె ఇంట్లో ఏ తినుబండారాలు కానీ తిండి గింజలు కానీ లేవని అర్థం కదా, కనుక ఆమె కడుబేదరాలు. వృద్ధుడి ఇంట్లో ఏ దొంగ పడలేదు అంటే అతడి ఇంట్లో ఏ విలువైన ఏ విలువైన వస్తువులు లేదని కదా అర్థం, అంటే అతడు కడుబేదవాడు. ఇక మూడో అతని ఇంటికి బంధువులు రావడం లేదంటే అతను కూడా భేదవాడనే కదా అర్థం, అందుకే వాళ్ళు ముగ్గురికి ధన సహాయం చేయమన్నానని సమాధానం చెప్పాడు. సభికులు ఆ ముగ్గురి వా ఆ ముగ్గురి వాక్చాతుర్యానికి, రాజు తెలివికి ఆశ్చర్యపోయి ఆనందభరితులయ్యారు. ఇలాంటి మంచి మంచి కథల కోసం మా గీతాంజలి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ